Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్ రాగి సంగటి అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. రాయలసీమ స్పెషల్ అనే చెప్పాలండి. ఈ సంగటి అయితే టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. రాగులను తెచ్చి కడిగి ఉష్క లేకుండా చేసుకొని ఎండబెట్టి గిర్ని పట్టించుకోవాలండి. అలా పట్టించుకుంటేనే ప్యూర్ పిండి వస్తుందండి మనకి. రాగి జావ కూడా చాలా బాగుంటుందండి. మేమైతే రాగి జావ రోజు చేసుకుంటామండి. రాగి సంగటికి ఒక్క గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసి ఉడికియాలి. ఉడకకపోతే ఇంకొక గ్లాసు పోసి ఉడికించాలండి. మెత్తగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత రాగి పిండిని పోసుకోవాలి. ఇలా మొత్తము పోసుకొని కలుపుకోవాలి. ఒక్క గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల రాగి పిండి పోసి కలుపుకోవాలి. గడ్డగట్టకుండా చూసుకోవాలండి. అన్నము ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలానే ఉడికించాలండి. ఇది మొత్తము అయ్యేంత వరకు ఇలానే ఉడికించాలి. ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాలి. కేజీ చికెన్ అండి ఇది. ఈ చికెన్ని 3 సార్లు కడిగి ఒకసారి ఉప్పు వేసి కడిగి గిన్నెలో పెట్టుకోవాలి. మంచిగా కడుక్కోవాలండి చికెన్ అయితే. ఎక్కువ వాటర్ పోసుకొని కడుక్కోవాలి. రాగి సంగటి చికెన్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత గిన్నెలో వేసుకోవాలండి. ఈ చికెన్ని వేసుకున్న తర్వాత కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ధనియాల పొడి, నిమ్మకాయ, ఒక చిన్న నిమ్మకాయ, పెరుగు ఇవన్నీ కలుపుకొని చికెన్కి బాగా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి మూత పెట్టి. రాగిపిండి ప్యాకెటు బయట షాప్లో తెచ్చుకుంటే తెల్ల తెల్లగా అనిపిస్తుందండి. మనము రాగి సంగటి చేసుకున్నా కానీ తెల్ల తెల్లగా అనిపిస్తుంది. ఇలా మనము పట్టించి చేసుకుంటే రాగి సంగటి కలర్గా కనిపిస్తుందండి. రాగి సంగటి, రాగి జావా అయితే రోజు చేస్తానండి నేనైతే. హెల్త్ పరంగా చాలా మంచిదండి ఈ రాగి జావా, రాగి సంగటి చాలా మంచిది. వారంకి ఒకసారి రాగి సంగటి చేసుకుంటామండి మేమైతే. రాగి సంగటి చికెన్ చేసుకోవడము చాలా ఈజీ అండి. ఇది మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. చికెన్కి మొత్తము కారము, ఉప్పు అన్నీ పట్టే విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి పెట్టుకోవాలి 10 నిమిషాలు అయితే. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. నేనైతే ఫ్రై గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, బిర్యానీ ఆకు, కొద్దిగా ఉప్పు, ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. ఇవి గోలేంత వరకు ఆయిల్లో ఇలానే కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. కస్తూరి మెంతి వేసుకొని కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి ఇలానే గోలియాలండి. ఇవన్నిటిని కొద్దిగా గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు నూనెలో ఇలానే కలుపుకోవాలండి. గోలేంత వరకు ఇలానే కలుపుకోవాలి అల్లం ఎల్లిగడ్డ పేస్టునైతే. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలానే కలుపుకోవాలండి. ఇవన్నీ మంచిగా గోలియాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవిని ఇలానే కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు గోలిన తర్వాత, ఇవన్నీ మొత్తము గోలిన తర్వాత ఇలా గోలాలండి. గోలిన తర్వాత చికెన్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఇది కేజీ చికెన్ అండి. వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో ఇలానే కలుపుకోవాలండి చికెన్ అయితే. చికెన్ కడిగేటప్పుడు కొద్దిగా వాటర్ ఉంటాయండి. మళ్ళీ పెరుగు పోసుకొని కలిపిన కాబట్టి వాటర్ వస్తాయి. చికెన్ వేడిన తర్వాత వాటర్ వస్తాయండి. ఈ వాటర్ పోయేంత వరకు ఇలానే నూనెలో కలుపుకోవాలి. రాగి సంగటిలకు కాబట్టి చికెను సూప్ అయితే ఎక్కువే చేస్తానండి నేనైతే. మూత పెడుతూ తీస్తూ ఇలానే కలుపుకోవాలండి చికెన్ అయితే. చికెన్ నూనెలో ఇలా గోలిన తర్వాత వాటరు ఇలా పోయి నూనె కొంచెం పైకి వస్తుందండి. అప్పుడు మళ్ళీ వాటర్ పోసుకోవాలి. రాగి సంగటిలకు కాబట్టి వాటర్ ఎక్కువే పోస్తానండి. ఇలా చికెన్ ఉడికేంత వరకు ఇలానే కలుపుకోవాలి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి చికెన్ అయితే. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ కొంచెం పైకి వస్తుందండి. ఇలా ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొబ్బరి పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలి. రాగి సంగటిలకు కాబట్టి నేనైతే ఎక్కువ సూపు చేశానండి. ఇలానే చేసుకోవాలండి రాగి సంగటిలకు. ఇలా చేసుకుంటేనే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలాంటి రాగి సంగటి చేసుకొని చూడండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. 2 నిమిషాల మూత పెట్టి పెట్టుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి రాగి సంగటిలోకి చికెన్. ఇంతేనండి. రాగి సంగటి ముద్ద ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని నెయ్యి వేసుకొని చికెన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి రాగి సంగటి చికెన్ చేసుకొని తిని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి.
చికెన్లో సూప్ అయితే ఇలా చిక్కగా ఉండాలండి. పలచగా ఉంటే బాగుండదండి రాగి సంగటిలోకి. ఇలా చిక్కగానే ఉండాలి, ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి రాగి సంగటి చికెన్ ట్రై చేసి చూడండి. ఇలా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.